Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక మంచి చిట్కా అనేది చెప్పబోతున్నానండి. అయితే చాలామంది హెయిర్ ఊడిపోతూ ఉంటుంది, లేదంటే చుండ్రు పట్టేస్తుంది, లేదంటే పేర్లు ఉండడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలాగే మనం ఇంట్లో వాడే చిట్కాలతో మనం చాలా వరకు ఇంట్లో ఉండే వాటితోటే చిట్కాలు చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు కూడాను ఇంట్లో ఉండే వాటితోనే ఒక మంచి చిట్కా అనేది నేను మీ అందరికీ చెప్పబోతున్నానండి. అయితే ఫస్ట్ వచ్చేసి ఇంట్లో కాకరకాయలు ఉంటాయి కదండి. కాకరకాయ మీద మొత్తం కాకరకాయని కొయ్యన అవసరం లేదండి. ఇగోండి, కాకరకాయని మొత్తం కోసే కంటే ఇలా పైన ఉన్న చెక్కు తీసేసి లోపలిది కూరలా వండుకోవచ్చు. అయితే ఈ విధంగా పైన ఉన్న చెక్కుని ఈ విధంగా తీసేసేయండి. ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా ఏది కూడా వేస్ట్ కాకూడదు కాబట్టి ఆ వేస్ట్గా మనం పడేసే వాటితోటే మనకి ఎంతగానో ఉపయోగపడే మంచి చిట్కాలు అనేటివి మీ అందరికీ చెప్తూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు కూడా ఈ చిట్కా అనేది మీకు చెప్తున్నానండి. అయితే ఇక మా ఛానల్ని కొత్తగా చూసుకున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే యూజ్ అవుతుంది అనుకుంటే మా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. దాని తర్వాత ఒక ఉల్లిపాయను కూడా తీసుకొని ఉల్లిపాయలు కూడా మన హెయిర్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిని కూడా చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక కట్ చేసుకుంటాం కదండి ఉల్లిపాయలు. ఉల్లిపాయ హెయిర్ పెరగడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విషయం మీ అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఇగోండి, ఉల్లిపాయని తొక్క తీసేసి చక్కగా ముక్కలు ముక్కలు చేసేసుకోవచ్చు. కాకరకాయ అనేది పేలును పోగొడుతుంది. ఉల్లిపాయ అనేది హెయిర్ ఎక్కువగా పెరగడానికి ఉపయోగపడుతుంది అండి. ఇవన్నీ వంటింటి చిట్కాలు, ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మా అమ్మాయికి ఈ విధంగానే అప్లై చేస్తాను. మా అమ్మాయి హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అయితే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళింది. స్కూల్ ఎప్పటికైనా సరే మా అమ్మాయి హెయిర్ అయితే మీకు చూపిస్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. తలలో పేలు ఉండే వాళ్ళు కూడాను, పేర్లతో బాధపడే వాళ్ళకు కూడా ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ పట్టేసుకుందామండి. ఈ ఉల్లిపాయలన్నింటినీ చక్కగా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలండి. ఇక నేనైతే వీటన్నింటినీ చక్కగా పేస్ట్ అనేది చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది వారానికి కాదు కానీ 2 వారాలకు ఒకసారి, వారానికి ఒకసారి చొప్పునైనా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే 2 వారాలకు ఒకసారి అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకనేది హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకు వేసుకోవాలి అంటేను మనకి చుండ్రు కానీ ఏదైనా ఉంటుంది కదండి తలలోన, ఆ చుండ్రు అనేది పోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి చక్కగా చుండ్రు పోవడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి నిమ్మరసం అనేది పిడుచుకొని ఈ విధంగా నిమ్మరసం వేసుకొని చక్కగా పీల్చుకోవాలి. పీల్చుకొని ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మనం హెయిర్కి అనేది చక్కగా ఒక ప్యాక్ లాగా అప్లై చేసుకొని ఒక అరగంట ఉంచుకున్న తర్వాత చక్కగా తలస్నానం చేసుకోవాలండి. ఎప్పుడైనా తలస్నానం చేసేటప్పుడు ఏదైనా శరీరానికి కానీ అలాగే హెయిర్కి కానీ అప్లై చేసుకున్నప్పుడు గోరువెచ్చని నీటితో మనం రుద్దుకొని స్నానం చేసుకోవాలి. తక్కువ, ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా రుద్దుకుంటే మనం పెట్టుకునే ఈ మిశ్రమం అనేది దానికి ఉండే పవర్ అనేది పోతుంది. కాబట్టి కొద్దిగంత షాంపూ పెట్టుకోవాలి. అలాగే మొహానికి ఎప్పుడైనా ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు మొహానికి కూడా కొద్దిగంత సబ్బు రాసుకోవాలి. గోరువెచ్చని నీటితో స్నానం చేసుకోవాలి. అలా అయితే మనం ఏ ట్రిప్ ఉపయోగించినా ఫేస్కి కానీ హెయిర్కి కానీ అవి మనకి బాగా యూజ్ అవుతాయి. ఇగోండి, ఈ చిట్కా అయితే మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేస్తారని కూడా నేను అనుకుంటున్నానండి. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.